నిన్న తొలిసారిగా తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కలిసి జాయింట్గా ప్రచారం నిర్వహించారండి తణుకు నిడదవోలులో. సరే, ఇద్దరు ఉన్నారు కాబట్టి భారీగా జనం వచ్చారు. వాళ్ళు కూడా చాలా గట్టిగా మాట్లాడారు. ప్రజా తీర్పుతో తాడేపల్లి కోట బద్దలవ్వాలి ఇలాంటి పిలుపులన్నీ ఇచ్చారు. అయితే ఇందులో నాకు అనిపించిన ఒక ప్రత్యేక అంశం ఏంటంటే, మొట్టమొదటిసారిగా Chandrababu నాయుడు గారి పక్కన Purandeeswari గారు ఒకే వేదిక మీద ఒకే వాహనం మీద నిలబడి ఉండటాన్ని చూశానండి. ఇంతవరకు నాకు తెలిసి వాళ్ళిద్దరూ ఇలా పక్కపక్క నిలబడలా పొలిటికల్ కార్యక్రమంలో. ఇంట్లో ఫంక్షన్స్ ఎట్లాంటివి కొన్ని జరిగినాయి అనుకోండి, అప్పుడు కలిసి ఉంటారు. అయినా కూడా పక్క పక్కన ఫోటోలతోటి ఎప్పుడూ రాలేదు పెద్దగా. ఒక పొలిటికల్ కార్యక్రమంలో వీరిద్దరూ పక్క పక్కనే ఉండటం అనేది మొట్టమొదటిసారిగా జరుగుతోంది. ఈ వైసీపీ వాళ్ళు, విజయసాయిరెడ్డి ఇట్లాంటి వాళ్ళంతా ఎప్పుడు కావాలని లేండి ఉద్దేశపూర్వకంగా విమర్శలు చేస్తారు. ఏంటి, మర్రి గారి కోసం Purandeeswari గారు ఏదో చేస్తున్నారని, లేకపోతే వదిన గారి కోసం Chandrababu నాయుడు గారు ఏదో చేస్తున్నారని చెప్తారు. కానీ వాస్తవం ఏంటి, ఈ విమర్శలో ఎంత వాస్తవం ఉంది ఒకసారి చూద్దామండి. Purandeeswari గారు రాజకీయాల్లోకి వచ్చింది రెండు వేల నాలుగులో. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆమె టీడీపీలో ఎన్నడూ లేదు. రెండు, ఆమె రెండు వేల నాలుగులో ఏ పార్టీలో చేరారండి? ఫస్ట్ టైం రాజకీయాల్లోకి వచ్చినప్పుడు Chandrababu నాయుడు గారికి బద్ధ శత్రువైనటువంటి కాంగ్రెస్ పార్టీలో. ఆ తర్వాత ఆమె రెండు వేల నాలుగులో, ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా ఎన్నికయ్యారు. గెలిచింది ఎవరి మీద? టీడీపీ అభ్యర్థుల మీద. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆవిడ పార్టీ మారారు. అప్పుడు ఆమె ఏ పార్టీలో చేరారు? టీడీపీలో కాదు, బీజేపీలో చేరారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా Purandeeswari గారు బీజేపీలోనే ఉన్నారు. ఈ మధ్యలో అంటే రెండు వేల పద్నాలుగులో బీజేపీకి టీడీపీకి పొత్తు కూడా కుదిరిన మాట మనకు తెలుసు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు పొత్తుంది. అంటే అర్థం ఏంటి? ఆ రెండు పార్టీల మధ్య పొత్తు ఉండటంలో కానీ లేకపోవడంలో కానీ Purandeeswari గారిది ప్రధాన పాత్ర కాదు. అంటే ఇప్పుడు పొత్తు పెట్టుకోవడానికి ఆవిడే కావాలని వెనకుండా చేసింది ఇలాంటి విమర్శలు చేస్తారు కదా. అట్లా చేసేటైతే రెండు వేల పదిహేడులో విడిపోయాడు ఆయన, రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేశారు. అప్పుడు ఎందుకు చేయలేదు ఆవిడ ఆ ప్రయత్నాలన్నీ? అంటే కాంగ్రెస్లో ఉండగా కానివ్వండి, కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆమె టీడీపీ ప్రభుత్వం మీద, Chandrababu నాయుడు మీద యాక్చువల్గా విమర్శలు చేశారు. చాలా చాలా తీవ్రమైన విమర్శలు చేశారండి. చాలామంది గుర్తుండి ఉండదు. ఆవిడ భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు కేసు ఏంటి, ఆయన ఆయనకి Chandrababu నాయుడు గారికి మొదటి నుంచినండి, ఎప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ ఆవిర్భావం నుంచి కూడా విభేదాలు ఉన్నాయి, భేదాభిప్రాయాలు ఉన్నాయి. తొంభై ఐదులో Chandrababu నాయుడు గారి నుంచి దగ్గుబాటి వెంకటేశ్వర గారు విడిపోయారు. ఆ తర్వాత ఆయన రకరకాల పార్టీలు మారారు. చాలామందికి తెలిసి ఉండదు, ఆయన బీజేపీలో కూడా ఉన్నారు కొంతకాలం అప్పట్లో. సో రకరకాల పార్టీలు మారి చివరికి Chandrababu నాయుడు గారి రాజకీయ శత్రువైనటువంటి వైఎస్ఆర్ పార్టీతోటి, సారీ కాంగ్రెస్ పార్టీతోటి, అంటే వైఎస్ఆర్ గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో చేరారు ఆయన.
అప్పుడు వైఎస్ఆర్ గారు Chandrababu నాయుడు గారికి బద్ధశత్రువు రాజకీయంగా. సో ఆయనతో చేతులు కలిపారు. రెండుసార్లు పోటీ చేశారు ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. రెండుసార్లు కూడా టీడీపీ మీదనే పోటీ చేసి గెలిచింది ఆయన పర్చూరులో. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ పార్టీ మారాడు. ఏ పార్టీలో చేరాడు ఆయన? వైసీపీలో చేరాడు. వైసీపీలో చేరి మళ్ళీ పర్చూరు నుంచి పోటీ చేశాడు. పోటీ చేసింది ఎవరి మీద? టీడీపీ మీద, టీడీపీ అభ్యర్థి మీద. అప్పుడు ఓడిపోయారు అనుకోండి. సో ఈ విధంగా చూస్తే మొత్తం చరిత్ర అంతా కూడా Purandeeswari గారు కానివ్వండి, ఆమె భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు కానివ్వండి, వాళ్ళ రాజకీయ జీవితం అంతా కూడా Chandrababu నాయుడు Chandrababu నాయుడు గారికి ప్రత్యర్థులుగానే వాళ్ళ రాజకీయ జీవితం అంతా కొనసాగింది, మోస్ట్ ఆఫ్ it. ఇప్పుడేదో బీజేపీకి టీడీపీకి మధ్య పొత్తు ఉన్నది కాబట్టి ఆవిడ Chandrababu నాయుడు మీద, టీడీపీ మీద విమర్శ చేయకపోవచ్చు, కానీ ఎసెన్షియల్లీ వాళ్ళిద్దరి మధ్య కూడా రాజకీయ వైరుధ్యం ఉన్నది మొదటి నుంచి అనే విషయాన్ని మర్చిపోకూడదు. వాస్తవాలన్నీ ఇవండి. అయితే ఇప్పటికీ కూడా Purandeeswari గారు అయితే Chandrababu నాయుడు కోసం పనిచేస్తున్నారని, లేదా Chandrababu నాయుడు గారు అయితే Purandeeswari గారి కోసం పనిచేస్తున్నారని, Chandrababu నాయుడు గారు చెప్పిన వాళ్ళకే బీజేపీలో టికెట్లు ఇస్తున్నారని విచిత్రమైన విమర్శలు కొంతమంది చేస్తూ ఉంటారు. సాక్షి వాళ్ళు కూడా చాలా ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ వాస్తవాలు ఇవి అని చెప్పడానికి నేను కొంచెం ఈ చరిత్ర చెప్పాను. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఉన్నటువంటి దస్తగిరి వ్యవహార శైలి అంతా కొంచెం గమ్మత్తుగా ఉందండి, కొంచెం అర్థం కాని రీతిలో ఉంది అది. ఎందుకంటే అతను ఈ మధ్య Chandrababu నాయుడు గారి మీద, షర్మిల గారి మీద, అందరి మీద విమర్శలు చేశాడు బాగా భారీ ఎత్తున. అంతేకాదండి, హైకోర్టులో కేసు వేశాడు ఇప్పుడు తాజాగా. ఎవరి మీద వేశాడు? వైఎస్ సునీత గారి మీద వేశాడు, షర్మిల గారి మీద వేశాడు దస్తగిరి. దస్తగిరి అంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అప్రూవర్గా మారిన వ్యక్తి. నలుగురు ఈ హత్యాకాండలో పాల్గొన్నారు, అందులో ఇతను ఒకడు. అయితే ఇతను అప్రూవర్గా మారి ఈ అవినాష్ రెడ్డి మిగతా వాళ్ళందరి యొక్క పాత్ర గురించి చెప్పిన తర్వాత వైసీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళంతా ఎట్లా ట్రీట్ చేస్తున్నారు? దస్తగిరి అనే అతను ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే సునీత గారు వీళ్ళ యొక్క వీళ్ళ సన్నిహితుడు అన్నట్టుగా ప్రచారం చేయడానికి విశ్వప్రయత్నం చేస్తున్నారు చాలా కాలం నుంచి. ఇప్పుడు విచిత్రంగా సునీత గారి మీద, టీడీపీ మీద కూడా ఆయన హైకోర్టులో కేసు వేశాడండి. అంతేకాదు బీటెక్ రవి మీద కూడా అనట. ఏమంటాడు, వీళ్ళందరూ కూడా పదే పదే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుతున్నారు అని ఆరోపిస్తున్నాడు. ఈ ఎన్నికల కోడ్ ఇప్పుడు అమల్లో ఉంది కాబట్టి ఇట్లాంటి టైంలో సునీత గారు మాట్లాడారు మొన్న హైదరాబాద్లో అనుకుంటాను, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ హత్య కేసు ఎట్లా ఏ విధంగా నడుస్తోంది, ఇందులో ఎవరు ఏ విధమైన పరిణామాలు జరిగినాయి, ఇందువల్ల ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారిని కాపాడుతున్నారు అని చెప్పి ఒక నిర్ధారణకు రావడానికి ఈ పరిణామాలు ఎట్లా ప్రూవ్ చేస్తున్నాయి అని చెప్పి ఆవిడ ఒక ప్రజెంటేషన్ ఇచ్చారన్నమాట. అట్లా ప్రజెంటేషన్ ఇవ్వడం ఎలక్షన్ నిబంధనలకు విరుద్ధం అని చెప్పి దస్తగిరి గారు ఇప్పుడు హైకోర్టుకు వెళ్ళాడు. అదేవిధంగా ఈ వార్తలు పదే పదే ప్రచారం చేస్తున్నారు ఏబిఎన్ వాళ్ళు, టీవీ ఫైవ్ వాళ్ళు, ఈటీవీ వాళ్ళు. కాబట్టి వీళ్ళను కూడా ప్రతివాదులుగా చేర్చారట ఈ కేసులో.
సో ఈ ఎన్నికల నిబంధనల్లో ఇట్లా స్పష్టంగా ఉంది, వ్యక్తిగతమైన అంశాలు ప్రస్తావించకూడదు అని. అయినా కూడా సునీత గారు, షర్మిల గారు తెలుగుదేశం పార్టీ ప్రోత్సాహంతో ఈ కేసుని తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారు అని కూడా ఆ కేసు వేశారట. దీనివల్ల ఆయన ఇప్పుడు పులివెందుల నుంచి పోటీ చేస్తున్నాడండి. చాలామందికి తెలుసో లేదో, పులివెందుల నుంచి జై భీమ్ అనుకుంటాను పార్టీ పేరు, జడ శ్రావణ్ కుమార్ గారిది. ఆ పార్టీ తరఫున అభ్యర్థిగా పులివెందుల్లో పోటీ చేస్తున్నాడు దస్తగిరి ఇప్పుడు అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారి మీద. కాబట్టి పులివెందుల నుంచి పోటీ చేస్తున్న నాకు రాజకీయంగా ఇది ఇబ్బందికరంగా మారింది, మారబోతోంది అని కంప్లైంట్ చేశారట హైకోర్టుకి. కాబట్టి తక్షణమే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకి సంబంధించి ఎటువంటి రాజకీయ ప్రసంగాలు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పి చెప్పాడు. కాబట్టి ఈయనకి న్యాయవాది ఎవరంటే జడ శ్రావణ్ కుమార్ గారు, ఆయనే జేబీఎం పార్టీ అధ్యక్షులు కూడా. ఇది కొంచెం విచిత్రంగా ఉందండి. ఏ కారణం చేత, ఏ మోటివ్ తోటి, ఏ ఉద్దేశంతో దస్తగిరి ఈ పిటిషన్ వేశాడు? ఎందుకు వివేకానంద రెడ్డి గారి కేసు గురించి మాట్లాడడం లేదు? నిజంగానే పులివెందులో తాను పోటీ చేస్తున్నాడు కాబట్టి తన పాత్ర గురించి పదే పదే మాట్లాడితే తనకు నష్టం కాబట్టి అక్కడ ఇదిగో మాట్లాడకూడదు అని చెప్తున్నాడా? లేదు పదే పదే ఇట్లా మాట్లా వాళ్ళు మాట్లాడుతుంది ఏమిటి, దస్తగిరి మీద కాదు. గమనించాల్సిన విషయం, వైఎస్ సునీత గారు కానీ షర్మిల గారు కానీ తెలుగుదేశం పార్టీలు ఎవరైనా కానీ మాట్లాడితే వాళ్ళ ప్రధానంగా వాళ్ళ ఫోకస్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు హంతకులు రక్షిస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డిని రక్షిస్తున్నాడు, అవినాష్ రెడ్డికి ఇందులో పాత్ర ఉంది, ఇది వాళ్ళ ఫోకస్ అంతా. అయినా కూడా దస్తగిరి నా మీద ఫోకస్ వస్తోంది అని ఎట్లా అంటున్నాడు? వాళ్ళ ఉద్దేశం అది కాదని ఇతనికి తెలియదా? ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అయినా కూడా ఈ వ్యాజ్యాన్ని, ఈ పిటిషన్ ఎందుకు వేశాడు అనేది ఒక మరి ఒక క్యూరియస్ క్వశ్చన్ అండి. ఇక్కడ మనకి సమాధానం ఇప్పటికైతే తెలియని ఒక ప్రశ్న.